Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి అక్షయకి డిఎన్ఏ టెస్ట్ చేయించింది అనే పెద్ద నిజాన్ని తెలుసుకున్న అవని కోపంతో రగిలిపోతూ శ్రీకర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అవని, సుజాత శ్రీకర్, వేదవతి అండ్ ఫ్యామిలీని నిలదీయడానికి ఇంటికి వెళ్తారు. వేదవతి అవని వైపు చూస్తూ, ఈ గడప దాటి వెళ్ళిన రోజు రానని చెప్పావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతారు వేదవతి. మీరు మనుషులా మృగాలా అని తేల్చుకోవడానికి వచ్చాను. అసలు మీలో ఎవ్వరికైనా మానవత్వం ఉందా? పసి పాపకి డిఎన్ఏ టెస్ట్ చేయించి తన పుట్టుకని అవమానిస్తారా? ఒక స్త్రీ జాతి అవమానిస్తారా? అసలు మీరు మనుషులేనా అని అడుగుతుంది అవని. ఇంకా వెంటనే నిహారిక, హేయ్ అవని నోరు జారుతున్నావు అని అంటుంది నిహారిక. ఛీ, నోరు మూసుకో, డబ్బుల కోసం ఏదైనా చేసే నువ్వెక్కడా, ఆత్మాభిమానంతో బతికే నేనెక్కడా? నువ్వు నా విషయంలో కలగజేసుకోవద్దు. అత్తయ్య గారు, మీరు పెద్దవారు కదా, అన్నిటికీ ఆదర్శంగా నిలుస్తారు కదా, అలాంటిది మీరు మీ కోడల్ని, మీ మనవరాల్ని అవమానించాలని అనుమానించాలని ఎలా అనుకున్నారు అని అడుగుతుంది అవని. చూడవని, అదంతా నాకు తెలీదు. ఒక్కసారి డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ పాజిటివ్గా వస్తే నీ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిపై చల్లుకొని నిన్ను నా మనవరాల్ని ఇంటికి తీసుకువస్తాను. ఒకవేళ నెగిటివ్ వస్తే నీ దారి నీది, మా దారి మాది అని అంటారు వేదవతి. ఇంకా వెంటనే అవనికి చాలా అసహ్యం వేస్తుంది. అంటే ఒక స్త్రీ జాతిని ఇలా అవమానిస్తారనమాట. తను ఏ తప్పు చేయకపోయినా నిందలు వేసి ఇలా రోడ్డుకి లాగి నా పరువు తీస్తారనమాట. మావయ్య గారు, మేనమామ అంటే కన్న తండ్రి లాంటి వాళ్ళు అంటారు. ఒకవేళ నిజంగా నేను మీ కన్న కూతుర్నే అయ్యుంటే, నా స్థానంలో మీ కూతురే ఉండుంటే మీరు ఇలాంటి పని చేసేవాళ్ళ మావయ్య గారు? ఇలాంటి టెస్ట్ చేయించేవాళ్ళ అని అడుగుతుంది అవని. అది కాదమ్మా అవని అని అంటారు ప్రసాదరావు. వద్దు మావయ్య గారు, ఏమి మాట్లాడద్దు. నిప్పులా బ్రతికే నాకే మీరు ఇన్ని అవమానాలు చేసిన ఈ నేలపై ఇప్పుడు చెప్తున్నాను, చెప్తున్నాను వినండి. ఆ అమ్మవారి సాక్షిగా, నాగమ్మ సాక్షిగా చెప్తున్నాను, నాకు డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ ఖచ్చితంగా పాజిటివ్ వస్తాయని తెలుసు. కానీ ఒకవేళ పాజిటివ్ వచ్చాక మీరు నా ఇంటికి వచ్చి నన్ను ఎంత బ్రతిమాలినా నేను మీ మొహం కూడా చూడను. ఇకపై ఈ ఇంటికి నాకు బంధం తెగిపోయింది. నేను శ్రీకర్ బావకి విడాకులు ఇవ్వడానికి ఫిక్స్ అయిపోయాను అని గట్టిగా అరుస్తారు అవని. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే అక్కడికి శ్రీకర్ ఇంటికి వస్తాడు. ఇంకా శ్రీకర్, అవని ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతారు. వెంటనే సుజాత, వాళ్ళు ఏం ఘనకార్యం చేశారో మీ వాళ్ళని అడుగు బాబు, అప్పుడే నీకు తెలుస్తుంది. పసి పిల్లకి డిఎన్ఏ టెస్ట్ చేయించి నిజాలు రాబట్టాలనే పాపం చేస్తున్నారు వీళ్ళు అని అంటుంది సుజాత. వాట్, డిఎన్ఏ టెస్టా? నో, నాకు తెలియకుండా నా డిఎన్ఏ టెస్ట్ ఎలా జరుగుతుంది? లేదు, మీరేదో పొరపడ్డారు అని అంటారు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. అయినా డిఎన్ఏ టెస్ట్ చేయించాలంటే కేవలం అక్షయ శాంపిల్స్ మాత్రమే కాదు, నా శాంపిల్స్ కూడా, నా బ్లడ్ నా హెయిరో తీసుకోవాలి. అలాంటిదేమీ జరగలేదు, నాకు తెలిసి ఏమీ జరగలేదు, అలాంటిది ఎందుకు ఇలా అవుతుంది అని అడుగుతాడు శ్రీకర్. రేయ్, నేను నీ హెయిర్ని ఇచ్చానులేరా, నీ హెయిర్ని తీసుకువెళ్ళి శాంపిల్గా ఇచ్చాను అని అంటాడు కృష్ణబాబు. ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. అన్నయ్య, నువ్విలా చేశావా? ఎందుకన్నయ్యా? అమ్మా, ఎందుకు ఇదంతా చేశారు అని అడుగుతారు. చాలా ఆపండి మీ నాటకాలు, మీరిలా మాట్లాడుతుంటే నేను వినలేకపోతున్నాను శ్రీకర్ గారు. చూడండి, ఎవరు ఏ తప్పు చేసినా ఎవరు ఏమనుకున్నా నాకు స్థాయి లేదని, మీరు ఉన్న వాళ్ళు మేము లేని వాళ్ళమని, మాకు సమాజంలో గుర్తింపు లేదనే కదా మీ పదవిని మీ హోదాని మీరు కావాలనే ఇలా ఇలా వాడుకొని నా కూతుర్ని నన్ను అవమానించారు. ఎక్కడైతే నాకు అవమానం జరిగిందో అక్కడే అక్కడే ఎదిగి చూపిస్తాను, మీ అందరి తల దించుకునేలా చేస్తాను, ఖచ్చితంగా విడాకులు ఇచ్చి నా కాళ్ళపై నేను నించుంటాను అని చెప్పి శపథం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఇది ఇలా ఉండగా అవని సుజాత ఇంటికి రీచ్ అవుతారు. నరసింహం చాలా టెన్షన్ పడుతూ, అమ్మ అవని, అక్కడ వాళ్ళు ఏమైనా అన్నారా చెప్పు అని అడుగుతారు. లేదు బావా, వాళ్ళేమీ అనలేదు, కానీ నేనే ఒకటి డిసైడ్ అయ్యాను. నేను బావకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. నాకు విలువ లేని చోట నేను ఉండాలి అనుకోవటం లేదు. వాళ్ళు రమ్మంటే రావడానికి, పొమ్మంటే పోవడానికి, వాళ్ళకి నచ్చినప్పుడు నెత్తిపై పెట్టుకోవడానికి, నచ్చినప్పుడు అదా పాదాలానికి పడేయడానికి నేనేమి ఆట వస్తువుని కాదు, మనిషిని, ఆడ మనిషిని. కాబట్టి నాకు అంత ఆత్మాభిమానం లేకుండా నేను ఉండలేను బావా. అందుకే వాళ్ళకి చెప్పేసొచ్చాను, శ్రీకర్ బావకి విడాకులు ఇస్తానని చెప్పొచ్చాను అని అంటుంది అవని. ఇంకప్పుడే సత్య క్లాప్స్ కొడుతూ అవని దగ్గరికి వస్తాడు. శభాష్ అవని, ఒక ఆడపిల్ల ఎలా ఉండాలో, ఎంత అభిమానంతో ఆత్మాభిమానంతో ఉండాలో ఇప్పుడు నీలో నాకు ఆ ఆడ శివంగి కనబడుతుంది. హ్యాట్స్ ఆఫ్. నువ్వు నీ కాలపై నిలబడాలనే ఒక డెసిషన్ తీసుకున్నావు చూడు, అది చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి నచ్చినప్పుడు ఒకలా, నచ్చినప్పుడు ఒకలా ఉండడానికి నువ్వు ఆట బొమ్మవి కాదు, అమ్మాయివి. కాబట్టి వాళ్ళతో ఉండాల్సిన అవసరం నీకు లేదు. ఈ మధ్య అందరూ బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళ స్వయం శక్తితో వాళ్ళు ఎదుగుతున్నారు. నీకు ఓకే అంటే మనం కలిసి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, నీకు నేను అండగా ఉంటాను, నీకు నేను పార్ట్నర్గా అని అంటాడు సత్య. ఒక్కసారిగా అవని సుజాత నరసింహాలా చూస్తూ ఉంటారు. అదే బిజినెస్ పార్ట్నర్గా నీకు నేను తోడుగా ఉంటాను, ఏమంటావు అవని అని అంటాడు సత్య. ఇంకా వెంటనే సుజాత, బాబు మీరు అంటున్నది నిజమే, కానీ ఇప్పుడు మా దగ్గర అంత డబ్బు అని అంటారు. డబ్బుల గురించి మీరు ఆలోచించకండి, అవని గురించి నాకు బాగా తెలుసు. తను మంచి డిజైనర్, తను ఎలాంటి డిజైన్స్ చేసినా అవి చాలా బాగుంటాయి. ఒకప్పుడు తన ఫ్యాషన్ డిజైనర్గా మంచి స్కోప్ ఉంది అనుకున్నాను, కానీ తనకి పెళ్ళైపోయి తను అటుగా వెళ్ళిపోయింది. కాబట్టి అవని, నీకు నేను సహాయం చేస్తాను. ఒక మంచి బొటిక్ షాప్ని నేను ఎస్టాబ్లిష్ చేసేలా చేస్తాను. నీ కాళ్ళపై నువ్వు నిలబడితే నిన్ను నీ కూతుర్ని నువ్వే చూసుకోగలవు. ఎవరిపై ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎవరి ముందు నువ్వు మంచితనాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నిరూపించుకుంటే వాళ్ళే నిరూపించుకుంటారు అని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట సత్య. పాపం అవని సత్య వైపు అభిమానంగా చూస్తూ, సత్య నేను ఎప్పుడూ కష్టాల్లో ఉన్నా నువ్వు ఒక ఫ్రెండ్గా నాకు ఎంతో సహాయం చేస్తున్నావు. Thank you Satya, thank you so much. నీ రుణాన్ని నేను ఖచ్చితంగా తీర్చుకోలేనేమో అని అంటుంది అవని. మనసులో సత్య, నువ్వు తీర్చుకోగలవు అవని, నువ్వు నా చేత మెళ్ళో తాళి కట్టించుకుంటే తీర్చుకోగలవు. నిన్ను నీ కూతుర్ని పువ్వులో పెట్టి చూసుకుంటాను. ఆ రోజు కోసం ఎదురు చూస్తాను. నీ అంతటా నువ్వే శ్రీకర్కి విడాకులు ఇస్తానన్నావు కాబట్టి ఇంకా నాకు ప్రాబ్లమే లేదు. మీ ఇద్దరి విడాకుల తర్వాత నువ్వు స్వయం శక్తిగా ఎదిగిన తర్వాత నీకు బిజినెస్ పార్ట్నర్గా ఉంటూ నీకు దగ్గరవుతూ నేను ఎంత మంచివాణ్ణో, నిన్ను ఎంత బాగా ఆరాధిస్తానో నీకు తెలిసేలా చేస్తాను అని మనసులో అనుకుంటాడు సత్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి, శ్రీకర్ అందరూ ఇంకా హాల్లో ఉంటారు. అప్పుడే కరెక్ట్గా కొరియర్లో అవని పంపించిన డివోర్స్ నోటీస్ అయితే ఇంటికి వస్తుంది. అది చూసిన శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వేదవతి వాళ్ళందరూ ఇంకా ఏంటి నాన్న అవి అని అడిగితే అవని పంపిన విడాకుల నోటీస్ అని చెప్తారు. వెంటనే నిహారిక, చూసారా అత్తయ్య గారు, నిన్నేదో మాట వరుసకి అంటుంది అనుకున్నాం, కానీ చూసారా తనకి ఎంత పొగరో అని అంటారు. ఇంకా వెంటనే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట వేదవతి. శ్రీకర్, చూడండి, ఎవరు ఏం చెప్పినా నేను అవనితో వెళ్ళి మాట్లాడతాను. అవని మనసేంటో నేను తెలుసుకుంటాను. అసలు ఎందుకు పంపించిందో అడుగుతాను. నాకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు అని పాపం కారులో అవని వాళ్ళ ఇంటికైతే బయలుదేరతాడనమాట శ్రీకర్. ఇంకా అలా అవని వాళ్ళ ఇంటికి బయలుదేరగానే అక్కడ వీధి చివరన ఒక పెద్ద షాప్ అయితే ఉంటుంది. ఇంకా షాప్కి అందరూ చేస్తూ లైక్ రిబ్బన్ కట్టింగ్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అక్కడ ఆగేసరికి అవని, సత్య ఇద్దరు షాప్ ముందు నిలబడి ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వాళ్ళని చూసి శ్రీకర్. ఇంకా అవనితో సత్య, అవని ఇప్పుడు నీకు ఈ ఒక్క షాపే, కానీ రాను రాను నీకు ఇలాంటివి ఇంకా ఎక్కువ షాప్స్ అవ్వాలని, నీ బిజినెస్ బాగా నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అని చెప్పి ఇంకా రిబ్బన్ కట్ చేయమని చెప్తాడు. అమ్మాయి బొటిక్ షాప్ పెట్టుకుంది, చాలా మంచి పని అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న శ్రీకర్ ఇంకా వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంక అవని, శ్రీకర్ ఇందులో నీ విజయం కూడా ఉంది కాబట్టి, ఇందులో నువ్వు కూడా నాకు తోడుగా ఉన్నావు కాబట్టి ఇద్దరం కలిసే కట్ చేయాలి, రిబ్బన్ కటింగ్ చేయాలి అని చెప్పి షాప్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి ఇంకా చెప్తూ ఉంటారు. అప్పుడే అలా ఇంకా రిబ్బన్ కట్ చేసి ఇద్దరు ఒకేసారి ఆ షాప్లోకి అడుగు పెడతారు అవని అండ్ సత్య. అదంతా చూస్తూ శ్రీకర్కి చాలా బాధేస్తుంది. ఇంకా చాలా బాధగా అలా చూస్తూ ఇంటికి వెళ్ళబోతూ ఇంకా కార్లో అదే విషయాన్ని ఆలోచించుకుంటూ ఉంటాడనమాట శ్రీకర్. అవని సత్య ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళడం, ఆ రిబ్బన్ కట్ చేయడం, ఇంకా అదే ధ్యాసలో ఉండి ఉండి ఎదురుగా వచ్చే కార్ కూడా చూసుకోడనమాట శ్రీకర్. అలా ఇంకా ఒక కార్ని గుద్దేసి యాక్సిడెంట్ అయిపోతుంది శ్రీకర్కి. శ్రీకర్ కాళ్ళకి పెద్ద దెబ్బ తగులుతుంది. శ్రీకర్ హాస్పిటల్లో ఉన్నాడని వేదవతి ఫ్యామిలీకి ఫోన్ రావడంతో వేదవతి వాళ్ళు హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరుతారు. కృష్ణబాబు, వేదవతి, శ్రీకర్ అందరూ ఇంకా అక్కడికి ఉంటారనమాట. శ్రీకర్కి అప్పుడే స్పృహ వస్తుంది. అమ్మా, మీరెప్పుడొచ్చారు? నేనెక్కడున్నాను అని అడుగుతాడు శ్రీకర్. నాన్న శ్రీకర్, ఏంటి నాన్న ఇది? ఎప్పుడు నీకు ఇలా జరగలేదు, నీకు యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని అంటారు వేదవతి. అమ్మా అంటే అని అంటారు ప్రసాద్ బాబు. నాన్న శ్రీకర్, అవని దగ్గరికి వెళ్తాను అన్నావు, వచ్చే దారిలో యాక్సిడెంట్ అయింది, ఏమైందిరా? నువ్వు అవనిని మిస్ అవుతున్నావు కదా, అవని గురించి బాధపడుతున్నావు కదా అని అడుగుతారు. ఇంకా వెంటనే నిహారిక, మావయ్య గారు ఏమంటున్నారు మావయ్య గారు? అయినా శ్రీకర్ తన గురించి ఎందుకు ఆలోచిస్తాడు, తను తప్పు చేసింది కదా అని చెప్పి కావాలని అంటుంది నిహారిక. ఇంకా వెంటనే కృష్ణబాబు, అవును తమ్ముడు, తన కోసం ఆలోచిస్తూ నువ్వెందుకు ధ్యాస వేరేగా పెట్టుకొని నీ ఒంటిని హూనం చేసుకుంటున్నావు? అయినా డిఎన్ఏ రిపోర్ట్స్ రావడానికి ఇంకొక 2-3 రోజులు పడుతుంది, ఖచ్చితంగా అందులో నెగిటివే వస్తుంది చూడు తమ్ముడు అని అంటాడు కృష్ణబాబు. రేయ్ నువ్వు నోర్ముయ్, శ్రీకర్ వాళ్ళ మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు అని ప్రసాద్ బాబు చెప్తూ ఉంటారు. అప్పుడే ఇంకా పాపం వేదవతి, అమ్మా నాగమ్మ ఏంటిదంతా, నా కొడుక్కి యాక్సిడెంట్ జరగడం ఏంటి, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, మనశ్శాంతి లేకుండా పోతుంది అని బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా నిహారికకి ఒక ఐడియా వస్తుంది. ఆ అత్తయ్య గారు, మీరు ఎలాగో ఇంట్లో మనశ్శాంతి లేదు అంటున్నారు కదా, కాబట్టి ఆ ముక్కు పుడక కార్యక్రమం చేద్దాం. శ్రీకర్ చెప్పిన మాటలన్నీ వింటే చూసారా ఆ అవనికి ఎంత పొగరో, పెద్ద షాప్ని ఆ సత్య అండతో ఓపెన్ చేసి తనకి మన అవసరం లేదని ఇండైరెక్ట్గా చెప్తుంది. కాబట్టి మీరు కూడా ముక్కు పుడకని శౌర్యకి సమర్పించి మనకు కూడా తన అవసరం లేదని నిరూపించుకుందాం అని అంటుంది నిహారిక. ఇంకా అప్పుడే అక్కడున్న చింటూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా ముక్కు పుడకంటే అక్షయకే కదా, మొన్న ఇలా చేస్తేనే కదా పెద్ద నాశనం జరిగింది అని అంటారు. నువ్వు ఊరుకోరా, నీకేమీ తెలీదు. అత్తయ్య గారు మీరే చెప్పండి. అత్తయ్య ఏమంటారు? శౌర్యకి ముక్కు పుడక ఇవ్వడమే కరెక్ట్ అనిపిస్తుంది అని అంటుంది నిహారిక.
అవును, నాకు అదే నిజమనిపిస్తోంది. రేపే రేపే శౌర్యకి ముక్కు పుడకని ప్రదానం చేస్తాను అని అంటారు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట వసంత ఇంకా ఇలా కృష్ణబాబు వీళ్ళందరూ ప్రసాదరావు అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండమ్మా అని అంటారు వసంత. ఎవ్వరూ ఏమి మాట్లాడద్దు, నేను చెప్పిందే ఫైనల్. ఇంట్లో ముక్కు పుడక ప్రధాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పి ఆ ఏర్పాట్లు చూసుకోమని కృష్ణబాబు నిహారికకి చెప్పేసి వెళ్ళిపోతారు వేదవతి. కృష్ణబాబు నిహారిక శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి ఇంట్లో ముక్కు పుడక ప్రధానోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇంకా బంధువులందరూ వస్తూ ఉంటారు. ఇంకా అలా ముక్కు పుడక అయితే ఖచ్చితంగా శౌర్యకే ఇవ్వాలని ఇంకా హోమం పూజ అవన్నీ చేపిస్తూ ఉంటారు. కరెక్ట్గా ఆ ముక్కు పుడకని శౌర్య చేతికి ఇవ్వబోతూ ఉంటే అక్కడికి నాగమ్మ వస్తుంది. నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట నాగమ్మని చూసి. ఇంకా వెంటనే నాగమ్మ దగ్గరగా వేదవతి దగ్గరికి వచ్చి నిహారిక వైపు తిరిగి చూస్తూ ఉంటుంది. నిహారిక, ఇదేంటి నాగమ్మ నన్ను చూస్తుంది, ఏం చేయబోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటారు. బంగారం ఏమీ అవదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను అని అంటాడు కృష్ణబాబు. నీచులారా, పాపాత్ములారా, మీరందరూ కలిసి అవని లాంటి అమ్మాయికి అన్యాయం చేస్తారా, అవమానించేలా చేస్తారా అని నాగమ్మ బుసలు కొడుతూ తన నోట్లో నుండి మొత్తం ఫైర్ అయితే వస్తూ నిహారిక వాళ్ళ కాళ్ళ దగ్గర ఫైర్ వచ్చేలా చేస్తుంది. ఒక్కసారిగా వేదవతి వాళ్ళు షాక్ అయిపోతారు. ఇంకా నిహారిక వాళ్ళు, ఏ మంట మంట, వద్దు నాగమ్మ వద్దు, మమ్మల్ని ఏం చేయొద్దు అని అంటారు. నిజాన్ని ఒప్పుకోండి అని చెప్పి బుస బుస కొడుతూ ఉంటుందన్నమాట నాగమ్మ. ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను, అవని ఇంట్లో ఉంటే ఆస్తి మాకు దక్కదని మేమే ప్లాన్ చేసి అవని ఆ సత్యకి ఏదో లింక్ ఉన్నట్టు మేమే అందరికీ నిరూపించాం. వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నట్టు క్లోజ్గా ఉన్నట్టు అన్నీ లాకెట్లో ఉండి ఫోటో మార్చడం దగ్గర నుండి అన్నీ మేమే మేమే క్రియేట్ చేసాం. మొన్న నర్స్తో కూడా నేనే అన్నీ పెట్టించాను అని చెప్పి ఇంకా వెంటనే అన్ని విషయాలైతే వాళ్ళ నోటితో ఒప్పేసుకుంటారు కృష్ణబాబు అండ్ నిహారిక. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు అన్ని నిజాలు విని వేదవతి. వేదవతి ఒక్కసారిగా కుప్పకూలి అంటే దీనంతటికీ కారణం అని చూస్తూ ఉంటారు. ఇంకా నాగమ్మ అలా అక్కడి నుండి నిజమంతా తెలిసిపోయాక వెళ్ళిపోతారు. ఒక్కసారిగా కృష్ణబాబు అండ్ నిహారిక చెంప పగలగొడతారు వేదవతి. తప్పు చేశాను, పాపం చేశాను, దేవత లాంటి అవనిని అవమానించి ఈ చేతులతో పాపం చేశాను కాబట్టి ఈ చేతులతోనే తన చేతులు కాళ్ళు పట్టుకుంటాను, తన్ని బ్రతిమలాడుకుని ఇంటికి రమ్మంటాను, ఏవండి రండి వెళ్దాం, మన కోడల్ని తెచ్చుకుందాం అని చెప్పి ఇంకా వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతారనమాట అవని వాళ్ళ ఇంటికి. అవని అప్పుడే ఇంకా డిజైన్స్ అండ్ తనంతా వేసుకుంటూ ఉంటుంది. ఇంకా అదే టైంకి వీళ్ళు రావడంతో వేదవతి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అవని అవని ఆగమ్మా, మేమంతా తెలుసుకున్నామమ్మా, అన్ని నిజాలు తెలుసుకున్నాను, తప్పు చేశాను, తప్పైపోయింది, మమ్మల్ని క్షమించమ్మా, మా ఇంటికి రామ్మా అని అంటారు. చూడండి అత్తయ్యా, వేసిన బాణం జారిన మాట వెనక్కి రాదు అని అంటారు. మీరు అన్న మాటలు, మీరు చేసిన పనులు నా గుండె లోతుల్లోకి వెళ్ళిపోయాయి. కాబట్టి నేను మీ ఇంటికి రాలేను, ఆ ఇంటి కోడలిగా నేను రాలేను. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నన్ను నా కూతుర్ని వదిలేయండి అని అంటుంది అవని. చూడమ్మా అవని, ఇప్పుడు నేను మాటిస్తున్నాను, నీకు కళ్ళల్లో ఇంకొకసారి కన్నీళ్లు రాకుండా, నీకు ఎలాంటి అవమానం జరగకుండా మావయ్యగా నేను అండగా ఉంటాను. ఎవరు ఎన్ని మాటలన్నా వాళ్ళని నేను చెంప పగలగొట్టేలా సమాధానమిస్తాను. ఈ మావయ్య మాట కాదనకుండా రామ్మా రామ్మా అని చెప్పి ఇంక అవనిని బ్రతిమలాడుతూ ఉంటారు వేదవతి అండ్ ప్రసాద్ బాబు. ఇంకా అప్పుడే అక్షయ అక్కడికి వస్తుంది. అక్షయ వైపు చూస్తూ, అమ్మ అక్షయ, నువ్వైనా మీ అమ్మతో చెప్పమ్మా అని వేదవతి వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. అమ్మా, మారిన మనిషి ఎప్పటికీ తప్పు చేయరమ్మా, నాన్నమ్మ తాతయ్య మన గురించి అర్థం చేసుకున్నారు కదా, వెళ్దామమ్మా అని అడుగుతుంది పాపం అక్షయ. ఇంకా అక్షయ మాట కాదనలేకపోతూ ఉంటుంది అవని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.